Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో ఘనంగా వైఎస్ఆర్ పార్టీ 14 ఆవిర్భావ దినోత్సవం వేడుకలు. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. నర్సీపట్నంలో మంగళవారం వైఎస్ఆర్సీపీ 14వ ఆవిర్భావ దినోత్సవ ఎమ్మెల్యే గణేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎన్టీఆర్ మినీ స్టేడియంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన అనంతరం వైసీపీ శ్రేణులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ముందుగా వైసీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటు పడుతున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో మరల వైసీపీకి ఓటు వేసి గెలిపించడం ద్వారా రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో పయనిస్తుందన్నారు.
మీరే వెనకాలండి అమ్మా. ఓ నువ్వు అక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చి అమ్మాయి దగ్గర. అమ్మా నువ్వు ఇలా పక్కన రమ్మా. ఫోటో కెమెరా సాగదు కదా.
మీరేం వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, మేము వచ్చి పూర్తి చేసుకొని మరి 14 సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కానీ, పార్టీ నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అది మీ అందరూ చూసాం, మనందరం కూడా ఈ 13 సంవత్సరాల కాలంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ప్రజల తరపున, ముఖ్యంగా ప్రజల తరపున ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ధర్నాలు కూడా చేయడం జరిగింది ప్రజల తాలూకా సమస్యల కోసం. ఆ తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా నమ్మకంతో ఆయన ఒక ముఖ్యమంత్రి కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కోరుకున్న తర్వాత మరి 5 సంవత్సరాల కాలంలో మరి ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ప్రతి ఒక్కరు కూడా మనం ప్రతి 5 సంవత్సరాలు కూడా మనం 5 సంవత్సరాలు కూడా చెప్తున్నాం ఏంటంటే ఎక్కడా పార్టీలతో సంబంధం లేకుండా, పార్టీలు చూడకుండా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్న సంగతి మరి 5 సంవత్సరాల కాలంలో చూస్తున్నాం. అందుకని ఈ రోజు రోజు రోజుకి ఏ గ్రామం వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మమ్మల్ని అందరినీ కూడా గౌరవిస్తున్నారంటే కేవలం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి తాలూకా పరిపాలన, ముఖ్యంగా సంక్షేమ పథకాలు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంక్షేమ పథకాలతో పాటు మరి అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. అందుకని ఈరోజు రేపు రాబోయే రోజుల్లో కూడా ఈరోజు ప్రతి మహిళ కూడా, ఎందుకంటే ఈరోజు ఏది ఇచ్చినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ పథకం ఇచ్చినా సరే నేరుగా మహిళా ఖాతాలో, మహిళల ఖాతాలో వేస్తున్న సంగతి మనం కూడా చూస్తున్నాం. ఎక్కడా కూడా ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో వేసే కార్యక్రమం చేస్తున్నందుకు ఈరోజు ప్రతి మహిళ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ఈరోజు రాష్ట్రంలో ప్రతి మహిళ 100కి 100% మహిళలందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటారు. జగన్మోహన్ గారే మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మరి కోరుకుంటున్నారు. కనుక ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మహిళలతో పాటు అన్ని వర్గాల వారు, అన్ని రంగాల వారు కూడా ఈరోజు చాలామంది సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఏదైతే మాట ఇచ్చారో అన్నారు మరి 2019 ఎన్నికల్లో మేనిఫెస్టో ప్రకారం ఏదైతే పెట్టారో అవన్నీ కూడా తూచా తప్పకుండా అన్నీ నెరవేర్చారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈయనే ముఖ్యమంత్రిగా ఉంటే, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన చెప్పిందే చేస్తారు కనుక ఆయనే నాయకత్వం కోరుకుంటున్నారు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా. దానికి తోడు ఈరోజు మా నర్సీపట్నం నిధులు ఉన్న పార్టీ శ్రేణులందరూ కూడా, పార్టీ నాయకులందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా మరి జరగబోయే ఎన్నికలు మరొక నెల రోజుల్లో జరగబోయే ఎన్నికలందరూ కూడా కష్టపడి పనిచేసి మళ్ళా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి మేము అందరూ కూడా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.